Hello friends, welcome to C V K Railways. Padmavathi superfast express మరియు శబరి ఎక్స్ప్రెస్ అలాగే Tirupati Secunderabad superfast express trains యొక్క LHB అప్డేట్ అనేది మనకు వచ్చింది. సో ఈ వీడియోలో వచ్చేసి మనం ఆయా ట్రైన్స్ అనేవి ఏ ఏ తేదీల నుంచి LHB కోచెస్తో నడుస్తాయో మనం తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number one two seven three one one two seven three two Tirupati Secunderabad Tirupati superfast express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఏప్రిల్ పదిహేడవ తేదీన తిరుపతి నుంచి బయలుదేరేటప్పుడైతే మొట్టమొదటిగా LHB కోచెస్తో అయితే నడుస్తుంది. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన సికింద్రాబాద్ నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడైతే మొట్టమొదటిసారిగా LHB కోచెస్ అయితే నడుస్తుంది. ఆ తర్వాత train number one seven two three zero one seven two two nine Secunderabad Thiruvananthapuram Secunderabad Sabari express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ నుంచి తిరువనంతపురం వెళ్ళేటప్పుడు ఏప్రిల్ పద్దెనిమిదో తేదీన, తిరువనంతపురం నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు ఏప్రిల్ ఇరవైవ తేదీన ఫస్ట్ LHB కోచెస్ అయితే నడుస్తుంది. ఆ తర్వాత train number one two seven six three one two seven six four Tirupati Secunderabad Tirupati Padmavathi superfast express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి తిరుపతి నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు మొట్టమొదటిసారిగా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన, సికింద్రాబాద్ నుంచి తిరుపతి వచ్చేటప్పుడు మొట్టమొదటిసారిగా ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన LHB కోచెస్ అయితే నడుస్తుంది. సో ఈ ట్రైన్కి ప్రస్తుతం ఉన్న ఓల్డ్ కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి రెండు జనరల్ కోచ్లు, పన్నెండు స్లీపర్ కోచ్లు మరియు నాలుగు థర్డ్ ఏసీ కోచ్లు, ఒక సెకండ్ ఏసీ కోచ్ మరియు ఒక ఫస్ట్ క్లాస్ ఏసీ కోచ్లు అయితే ఉండేవి. మొత్తం ఇరవై మూడు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉండేవి అనమాట. కాకపోతే ఈ ట్రైన్ని మనకి LHB కోచెస్గా అప్డేట్ చేసిన తర్వాత ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ మనం చూస్తే ఈ ట్రైన్కి ఒక ఒక ఫస్ట్ ఏసీ కోచ్, రెండు సెకండ్ ఏసీ కోచ్లు మరియు నాలుగు థర్డ్ ఏసీ కోచ్లు, ఒక ప్యాంటీ కారు మరియు ఎనిమిది స్లీపర్ కోచ్లు, అలాగే నాలుగు జనరల్ కోచ్లు, ఒక ఎస్ఎల్ఆర్ కోచ్ మరియు ఒక ఈఓజీ, మొత్తం ఇరవై రెండు LHB కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఇది friends Sabari express, Padmavathi superfast express, Secunderabad Tirupati superfast express trains యొక్క LHB కోచెస్ అప్డేట్. సో ఇవే కాదు, మనకి ఇంకా ఫ్యూచర్లో మరిన్ని ట్రైన్స్ అనేవి ప్రస్తుతం నడుస్తున్న ఐసీఎఫ్ కోచ్లతో నడుస్తున్న మరిన్ని ట్రైన్స్ కూడా మనకి LHB కోచెస్కి అయితే మారుతాయి. సో ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.